నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. గోరంట్ల మాధవ్ మీకు తెలిసే ఉంటుంది. గోరంట్ల మాధవ్ గారి గురించి మనం ఒకసారి తెలుసుకున్నాం. ఆయన హిందూపురం ఎం ఎంపీగా పనిచేసినాడు. ఆయన వైసీపీ తరపున. ఆయన మాట్లాడిన బూతులు లేవు, ఆయన చేయని చేష్టలు లేవు. అతను ఒక నోడు వీడియో కూడా చేశాడు, అది కూడా చూద్దాం ఒకసారి. గోరంట్ల మాధవ్ వీడియో చూడండి. గోరంట్ల మాధవ్ వీడియో ఆయన అట్లా చేసినాడు ఎంపీగా ఉండి. ఆయన ఇప్పుడు ఆయన మాట్లాడిన బూతులు కూడా ఒకసారి చూద్దాం. ఇన్న తర్వాత.
అంటే మీరు మాట్లాడే భాష కూడా గట్టిగా
మాట్లాడిన ఎక్కడిగా దొంగ నా కొడుకులు, ఇతరాన నీచంగా నీచపు నా కొడుకులు, నా కొడుకులు ఇతరాన ఇబ్బంది పెట్టినప్పుడు నా కొడుకులను ఏం మాట్లాడతావు?
నా వీడియో వీడియో
రే రాధాకృష్ణగా, చంద్రబాబు నాయుడు, లోకేష్, నా కొడుకులారా అది ఒరిజినల్ కాదు రామచంద్ర అన్నాను. నా కొడుకులారా మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తా నా కొడక, మీ ముగ్గురికి రెడీ ఉన్నారేమో చూడండి కొడకల్లారా, అంతే కదా. అది కాదురా నా కొడుకులారా అని చెప్పిన. రే ముసలోడా చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ గాని, టీవీ ఫైవ్ వాడు గాని, రాధాకృష్ణ గారు, ఈ నా కొడుకులకు ఒరిజినల్ చూపిస్తా నా కొడుకులారా, కంపేర్ చేసుకుని రా కొడక.
అది అది తీసుకురాను, ఇది తీసుకొస్తాం రెండు.
ఇప్పుడు అంతా వాళ్ళు మళ్ళీ ఒక డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. అవసరమైతే ఫోరెన్సిక్ మీ మీ ఫోన్ మీ ఫోన్ ఇస్తారా?
ఏమి డిమాండ్ అన్నా చేయమను,
మీ ఫోన్ ఇవ్వమని ఒకవేళ వాళ్ళు ఏమైనా డిమాండ్ చేస్తే ఇచ్చే అవకాశం ఉందా?
ఎందుకేం ఇస్తా రమ్మను, ఎవరికి కావాలో అడగను ఇస్తా.
నేను దర్యాప్తు సహకరిస్తాను.
ఒరిని సహకరించకుండా ఎక్కడన్నా పారిపోతేనే, ఎక్కడన్నా పారిపోతేనే సహకరించకుండా
అంటే కంప్లైంట్ మీరు ఇచ్చినప్పటికీ ఇది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో మీ పార్టీ కాబట్టి ఇది ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ కాదు అని చెప్పి
కంప్లైంట్ మీరు
ఇంకా వాళ్ళనే నన్ను ఇప్పుడు వాళ్ళ వాళ్ళనే ఇప్పుడు చంద్రబాబు నాయుడునే ఎవరినో వాళ్ళు ఆయనకు చెప్పిన ఆఫీసర్లతోనే ఇన్వెస్టిగేషన్ చేపిస్తాం. ఆయననే పేర్లు ఏమన్నా నాలుగు పేర్లు ఏమన్నా చంద్రబాబు నాయుడునే అయ్యా రాష్ట్రంలో ఈ పోలీసులతో చేపియండి, నేను మర్డర్లు చేయించినాను, మానభంగాలు చేయించినా, నేను ఇప్పుడు ఆడపిల్లను ఆ ఎంఆర్ఓను అంత నీచంగా అందరూ చూస్తారు కదా, నా కొడుకులు ఏం చేసింది పడవరా?
చూసారా, గోరంట్ల మాధవ్ చంద్రబాబు నాయుడు ముసలినా కొడక ఒరిజినల్గా మీ ఇంటికి వచ్చి చూపిస్తా అంటున్నాడు గోరంట్ల మాధవ్. ఆ ఒరిజినల్ చూపిస్తా అనే దానికి ప్రత్యామ్నాయంగా గోరంట్ల మాధవ్కు నోటీసులు, మార్చి ఐదున విచారణకు రండి, అత్యాచార బాధితుల పేర్లు బహిర్గతం చేసిన కేసులో గోరంట్ల మాధవ్కు నోటీసులు ఇచ్చారు. ఐదో తారీఖున విచారణకు రాండి అని. ప్రత్యర్థులు ప్రభుత్వ పెద్దలపై అసభ్య పదజాలంతో రెచ్చిపోయి వైకాపా రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ నోట దురుసుకు కళ్లెం వేసేందుకు పోలీసులు ముందస్తు అడుగేశారు. అత్యాచార బాధితుల పేర్లు బహిర్గతం చేసిన కేసులో ఆయనకు విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు అందించారు. గురువారం సాయంత్రం అనంతపురంలోని మాధవ్ ఇంటికి చేరుకొని నోటీసులు జారీ చేశారు. చూడండి, మార్చి ఐదవ తేదీ ఉదయం పది గంటలకు విజయవాడ సూర్యాపేటలోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. గోరంట్ల మాధవ్ యొక్క నోటు దురుసు ప్రవర్తన, రే ముసల్నా కొడక చంద్రబాబు నాయుడు, ఏ రాధాకృష్ణ, ఒరే టీవీ ఫైవ్, రే లోకేష్గా అని బూతులు తిడుతూ, ఒక ఎంపీగా ఉన్నా నువ్వు మాట్లాడే పద్ధతి ఇదేనా చెప్పండి? ఒక ఎంపీగా ఉంటారు మీరు, మీరు మాట్లాడే పద్ధతి ఇదేనా? మీరైనా ఆలోచించండి. ఒక ఎంపీగా ఉండి ఎవరైనా ఇట్లా మాట్లాడచ్చా చెప్పండి? గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన గోరంట్ల మాధవ్ అనంతపురంలోని తన ఇంట్లో విలేకరులతో మాట్లాడుతూ C M Chandrababu, D deputy C M Pawan కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. కొన్ని ప్రాంతాల్లో అత్యాచార హత్యలకు హత్యకు గురైన బాధితుల పేర్లు బహిర్గతం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మహిళా కమిషనర్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అదే ఏడాది నవంబర్ రెండున విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు మాధవ్పై ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సెక్షన్ ఇరవై మూడు నాలుగు of POCSO B S S S seventy two seventy nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం అదే కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు గోరంట్లను విచారిస్తున్నారు. తొలి నుంచి నోటు దురుసే. అనంతపురంలో సిఐగా పనిచేస్తున్న మాధవ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జేసీ దివాకర్ రెడ్డితో జరిగిన వివాదంలో వార్తల్లోకెక్కారు. తర్వాత జేసీపై మీసం మలేశారు. అదే దూకుడుతో వైకాపాలో చేరి హిందూపూర్ ఎంపీగా గెలుపొందారు. నేటి నుంచి జగన్ను ప్రసన్నం చేసుకునేందుకు అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై అసభ్య పదజాలంతో విరుచుకుపడారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఓ మహిళ ఆయన నగ్న వీడియో కాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారి సంచలనం సృష్టించింది. దాన్ని ప్రసారం చేసిన మీడియా ఛానల్ పైన మాధవ్ అప్పట్లో అసభ్య పదాలతో రెచ్చిపోయారు. సూచన మీకు చూపించాను కదా.
ఎట్లా రెచ్చిపోయాడో, ఏం చేశారో, ఏమి ఎట్లా రెచ్చిపోయాడో, ఏం చేశారో మీరు చూశాను కదా. ఎందుకంటే గోరంట్ల మాధవ్ ఎట్లా రెచ్చిపోయాడో ఇంకోసారి చూద్దాం.
నా కొడుకులారా, మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తా నా కొడక. మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి కొడకన్నారా,
కరెక్టే, బట్టలు ఇప్పించండి.
అంతే కదా. అది కాదురా నా కొడుకులారా అని చెప్పిన. రే ముసలోడా, చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ గాని, టీవీ ఫైవ్ వాడు గాని, రాధాకృష్ణ గారు, ఈ నా కొడుకులకు ఒరిజినల్ చూపిస్తా నా కొడుకులారా, కంపేర్ చేసుకుని రా కొడక. మీరు
అది అది తీసుకురాను, ఇది తీసుకొస్తాను, రెండు.
ఇప్పుడు ఇదంతా వాళ్ళు మళ్ళీ ఒక డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. అవసరమైతే ఫోరెన్సిక్ మీ ఫోన్ ఇస్తారా?
ఏమి డిమాండ్ అన్నా చేయమను,
మీ ఫోన్ ఇవ్వమని ఒకవేళ వాళ్ళు ఏమైనా డిమాండ్ చేస్తే ఇచ్చే అవకాశం ఉందా?
ఎందుకేం ఇస్తా రమ్మన్, ఎవరికి కావాలో అడగమను ఇస్తా.
నేను దర్యాప్తు సహకరిస్తాను.
త్వరని సహకరించకుండా ఎక్కడన్నా పారిపోతేనే, ఎక్కడన్నా పారిపోతేనే సహకరించకుండా
అంటే కంప్లైంట్ మీరు కంప్లైంట్ మీరు ఇచ్చినప్పటికీ ఇది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది మీ పార్టీ కాబట్టి ఇది ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ కాదు అని చెప్పి.
ఇప్పుడు వాళ్ళేనన్నా ఇప్పుడు వాళ్ళ వాళ్ళనే ఇప్పుడు చంద్రబాబు నాయుడునే ఎవరినో వాళ్ళు ఆయనకు చెప్పిన ఆఫీసర్లతోనే ఇన్వెస్టిగేషన్ చేపిస్తాం. ఆయననే పేర్లు ఏమన్నా ఉన్నారు, పేర్లు ఏమన్నా చంద్రబాబు నాయుడుని.
చూడండి ఏమంటున్నాడో చెప్పు. చంద్రబాబు నాయుడుగా ముసలోడా అని కళ్ళకి ఎక్కి మాట్లాడుతున్న ఇట్లాంటి గోరంట్ల మాధవ్కి పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ తరపున వాళ్ళ జతల్లో జాయిన్ అయ్యేట్టుగానే నోటీసులు వచ్చినాయి. నెక్స్ట్ గోరంట్ల మాధవే జైలుకి వెళ్ళే కనిపిస్తున్నాయి. ఎవరు అధికారంలో ఉన్నా బూతులు మాట్లాడకండి. ఎవరైనా టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా వ్యక్తిగత విషయాలు లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వాళ్ళ ఇండల్లో విషయాల గురించి ఎవరు వ్యక్తిగత విషయాలు మాట్లాడకండి. మాట్లాడితే పరిస్థితులు ఎలా ఉంటాయి. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.